ఇష్టం.
చాలా మంది వెళ్తారు కదా, అందుకనే
బేసికల్లీ prabhas ఎంట్రీ అయిపోయింది. అంతే. prabhas ఎంట్రీ
Manchu Vishnu గారి క్యారెక్టర్ ఎట్లా అనిపిస్తుంది?
బాగుందన్న.
Manchu Vishnu గారి క్యారెక్టర్
ఎన్ని కోట్లు రావచ్చు అంటావు డే వన్?
కొడుతుంది అంటే సినిమా అయితే 100 crores అయితే పక్కా కొడుతుంది.
100 crores?
కొడుతుంది.
ఫస్ట్ డేనా?
ఫస్ట్ డే ఎట్లా కొడుతుంది అన్న? కొట్టదు కదా.
అన్న, మూవీ నీకు నచ్చింది, ఏం నచ్చింది అన్న?
ఎంట్రీ, prabhas ఎంట్రీ నచ్చింది.
విష్ణు గారి క్యారెక్టర్ అంటే మీ క్యారెక్టర్ విష్ణు గారు
బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది. బేసికలీ కథ మాత్రం మంచి కథ, బాగా తీశారు, అందరూ సూపర్ చేశారు. Vishnu did great.
అంటే పాత కన్నప్పకి ఈ కన్నప్పకి ఏంటి డిఫరెన్స్?
న్యూజిలాండ్ లో తీశారు, అంతకు మించి ఏం లేదు.
అంతేనా?
సో ఏంటి బ్రో, అంటే ఇంతమంది స్టార్స్ ని పెట్టి హ్యాండిల్ చేయగలిగాడు కరెక్ట్ గానే?
చేశాడు, చేశాడు, వర్కౌట్ అవుతుంది, బాగుంది, ఓవరాల్ బాగుంది, కొత్తగా ఉంది.
అవునా? వర్కౌట్ అవుతుందా సినిమా ఇది? సో prabhas గారి గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ తెలుగులో ఉన్నాయి కదా. సో తెలుగు prabhas ఫ్యాన్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ ఎలాంటి ఫీలింగ్స్, ఎలా ఉంది prabhas గారి అపీరెన్స్ కానీ? అంటే నెక్స్ట్ సినిమాలు కూడా చాలా టైం పడుతుంది కదా రావడం.
లేదు లేదు, prabhas ఎంట్రీ తోటి థియేటర్ వేరే లెవెల్. అంటే అక్కడి నుంచే సినిమా టర్న్ అయిపోతుంది. చాలాసేపు ఉంది, ఒక 10 minutes 12 minutes ఉంటుంది సీక్వెన్స్, అంతే అదిరిపోయింది.
ఓకే,
ఆ ఆరా కానీ అసలు prabhas పర్ఫెక్ట్ సూట్ అయ్యాడు.
అంటే స్టార్టింగ్ నుంచి బోరింగ్ ఉందా సినిమా?
బోరింగ్ అంటే బోరింగ్ అని కాదు, అంటే మనం ఆ ఇంపాక్ట్ మన మైండ్ లో ఒకటి పెట్టుకొని వస్తాం, ఏ ఏం చేస్తారు అది ఇదని, కానీ he did great, seriously బాగుంది.
బాగుంది డైరెక్షన్ బాగుంటే
రైటర్ అన్న, రైటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, సూపర్ ఉంది. రైట్.
కొంచెం డైలాగ్స్ అంటే కొంచెం డైలాగ్.